ఈ మధ్య తెలుగు రివ్యూస్ వినడం వల్ల వాళ్ళ ఇంటలెక్చువాలిటీకి ముచ్చటపడి ఆ రికమెండేషన్లతో రిలీజ్ అయ్యే సినిమాల పేర్లు కూడా తెలియనట్టుండే నేను తెలుగు సినిమాలు అది కూడా థియేటర్కి వెళ్ళి మరీ చూడడం మొదలుపెట్టాను. ఒక రివ్యూ రాయడం కోసం చంద్రముఖి 2తో పాటుగా వరుసగా సామజవరగమన సప్తసాగరాలు దాటి సైడ్ బి దగ్గరికి వచ్చేసరికి ఇక ఎంతగా విరక్తి కలిగిందంటే ఇక ఏ తెలుగు సినిమా థియేటర్లో ఇప్పుడప్పుడే చూడకూడదని నాకు నేనే ప్రతిజ్ఞ చేసుకున్నాను. ఒక్క విషయం మాత్రం నాకు పూర్తిగా అర్థమైంది, ఏ ఇద్దరికి ఏ సినిమా ఒకేలా అనిపించదు. నచ్చడం నచ్చకపోవడం అనేది చాలా పర్సనల్. రివ్యూస్ కూడా సినిమాల్లాగే చూడడం అలవాటు చేసుకోవాలి కానీ వాళ్ళకి నచ్చింది కాబట్టి మనకి నచ్చుతుంది అనుకోకూడదని నా ఒపీనియన్ కూడా అలాగే వినండి. ఏదేమైనా మళ్ళీ నన్ను థియేటర్కి తీసుకెళ్లే సత్తా ఉన్న తెలుగు సినిమా ఎప్పుడొస్తుందో అన్న క్యూరియాసిటీ కూడా ఉంది కొంచెం. కానీ ఓటీటీలోకి వచ్చాక మాత్రం చాలా తెలుగు సినిమాలు చూశాను. ఇన్ఫ్యాక్ట్ ఆడియో బుక్స్ బాగా వింటుండే నేను ఒక్కోసారి బోర్ కొట్టినప్పుడు తెలుగు సినిమాలు జస్ట్ వినేస్తుంటాను. అలా ఈ ఏడాది నేను ఓటీటీలో చూసిన కొన్ని పెద్ద తెలుగు సినిమాల గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. కీడాకోలా, మంగళవారం రెండు సినిమాలు వాటి వాటి జానర్స్లో వేటికవే నాకు బాగా నచ్చాయి. ముఖ్యంగా కీడాకోలాలోని నాయుడు క్యారెక్టర్కి యువకులు ఎక్కువగా కనెక్ట్ అయ్యారని చెప్పారు, కానీ నేను కనెక్ట్ అయ్యాను. ఎలాగో చెప్తాను చూడండి. భక్తి వైపుకు పూర్తిగా మళ్ళమంటూ, లేదంటే పాపం అంటూ చుట్టూ ఉన్న సమాజం మొత్తం ఏకమై ఒకటే లోకమై ప్రవచిస్తూ బలవంతంగా రెక్కపట్టుకు లాగుతుంటే నిజమేనన్న నమ్మకం ఒకవైపు, లేని దృష్టి మరోవైపు ముక్కలు చేస్తుంటే తప్పేమోనన్న భయంతో, బాధతో, ఎందుకవుతుందన్న ఉక్రోషంతో, అపనమ్మకంతో కొద్దిగా దగ్గరికి కొంచెం దూరానికి జరుగుతూ టగ్ ఆఫ్ the war ఆడుతున్న నాలాంటి వాళ్ళు కూడా నాయుడు క్యారెక్టర్కి కనెక్ట్ అవుతారు. నాయుడికి ఆ ఫ్యాక్టర్ మంచితనం, నీతి, నిజాయితీ అనుకోండి. మనిషి తన సహజతత్వాన్ని మార్చుకోవడం ఎంత కష్టమో చూపిస్తుంది ఈ క్యారెక్టర్ డిజైన్. మరీ కుర్రాళ్ల సినిమా ఏమో వల్గార్టీ అది చూడలేననుకున్నాను, కానీ కావాలని చెప్పే డబల్ మీనింగ్స్ డైలాగ్స్ కంటే ఇదే బెటర్గా అనిపించింది. ఆహాలో ఉంది ఈ సినిమా. ఇక మంగళవారం కూడా మంచి సబ్జెక్ట్, డీసెంట్గానే డీల్ చేశారు. ముఖ్యంగా ఆ అమ్మాయి క్యారెక్టర్లోని సఫరింగ్ని ఎక్కడా వల్గర్ సైడ్కి వెళ్ళనివ్వకుండా బాగా ప్రజెంట్ చేశారు. కానీ మెయిన్ క్యారెక్టర్లు మొదటి నుంచి కనిపించకపోవడం, సినిమా మొదలైన చాలాసేపటి వరకు ర్యాండమ్ క్యారెక్టర్స్ తోటే నడవడం డిస్కనెక్ట్ చేస్తాయి. ఎప్పటి నుంచో ఒక్క ఆలోచన మాత్రం మనసులో మెదులుతోంది. ఇటువంటి సినిమాల్లో ఈస్ట్ వెస్ట్ గోదావరి గ్రామాల బ్యాక్గ్రౌండ్లో అంత వల్గర్ కామెడీని జనరేట్ చేయడం తగ్గిస్తే బాగుంటుంది. చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఒక రకంగా అక్కడ వాళ్ళని అవమానిస్తున్నట్టుగానే అనిపిస్తుంది. మంగళవారం సినిమా హాట్స్టార్లో ఉంది. తర్వాత బలగం. ఈ సినిమా నేను 2-3 సార్లు మొదలుపెట్టి ఆపేస్తూ ఆపేస్తూ చూశాను. చివరికి బాగా ఏడిపించింది. మంచి సినిమాగా గుర్తుండిపోయింది. అమెజాన్ ప్రైమ్లో ఉంది. దసరా అయితే టెక్నికల్గా రిచ్గా ఉండి నచ్చింది. నెట్ఫ్లిక్స్లో ఉంది. బెదుర్లంక స్టార్టింగ్లో మంచి సినిమా అవుతుందేమో అని ఆశపడ్డాను, కానీ ఆ ఊర్లలోని వల్గర్ కామెడీతో చివరికి వచ్చేసరికి పూర్తిగా చెడగొట్టేశారు. ఇది అమెజాన్ ప్రైమ్లో ఉంది. మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి అయితే అసలు ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా మొదలుపెట్టాను, కానీ చివరికి ఒక చోట కూర్చోబెట్టి మరీ చూసేలా చేసుకుంది. సిస్టమేటిక్గా ఎటువంటి లూప్ హోల్, సిల్లీనెస్ లేకుండా అనుకున్న కథను నడిపించడం నచ్చింది. నెట్ఫ్లిక్స్లో ఉంది. రంగమార్తాండ మంచి దర్శకుడి సినిమాగా ఆ స్టాండర్డ్స్ ఉన్నాయి, కానీ కథలో చొప్పించిన నీతి పాఠాలు ఈ సినిమాని యావరేజ్ చేసేసాయి. అమెజాన్ ప్రైమ్లో ఉంది. బ్రో, ఖుషి మాత్రం చాలా అంతంత మాత్రంగా ఉన్నాయి. ఎలాగో పూర్తి మాత్రం చేశాను. ఈ రెండు నెట్ఫ్లిక్స్లో ఉన్నాయి.
హాయ్ నాన్న చాలా రొటీన్ కథ, అయినా కేవలం నాని వల్ల బ్రతికింది. ఈ సినిమాకి పాటలు ఎవరు రాశారో గానీ ఎందుకులేండి. బ్యాక్గ్రౌండ్ స్కోర్తో పాటుగా లిరిక్స్ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో రాయించారో ఏమో మరి. ఈ సినిమా కూడా నెట్ఫ్లిక్స్లోనే ఉంది. మ్యాడ్ జస్ట్ వినేంత వరకు బాగానే ఉంది నాకైతే. కాలేజ్ స్టూడెంట్స్కి కనెక్షన్ బాగా కుదురుంటుంది. నెట్ఫ్లిక్స్లో ఉంది ఈ సినిమా కూడా. డబ్బింగ్ సినిమాల్లో నేను ఈ ఏడాది చూసిన బెస్ట్ మూవీ మహావీరుడు. నాకు చాలా బాగా నచ్చింది. ప్రైమ్లో ఉంది. చిన్న మరీ డిస్టర్బింగ్గా ఉంది కానీ ట్రీట్మెంట్ నచ్చింది. అలా ట్రామా అన్ని క్యారెక్టర్లకి అప్లై చేయకుండా ఒక్కటే పాయింట్ మీద నడుచుంటే బాగుండేది. హాట్స్టార్లో ఉంది. ఎందుకో సార్ సినిమా మాత్రం చూడలేదు. విక్రమ్ కావాలని చూడలేదు. ఇంకా ఫిల్మీ గీక్స్ వాళ్ళ రికమెండేషన్తో పార్కింగ్ అనే తమిళ డబ్బింగ్ సినిమా చూశాను. సీరియస్గా డార్క్గా బాగానే నడిచింది కానీ మరీ చంపుకోవడం దాకా వచ్చాక సారీలతో సమస్య ఎలా సాల్వ్ అవుతుందో నాకు అర్థం కాలేదు. ఈ సినిమా హాట్స్టార్లో ఉంది. ఇవన్నీ తెలుగులో చూసిన సినిమాలైతే హిందీలో 3 బ్యూటిఫుల్ మూవీస్ చూశాను. 3 of Us, 12th Fail, Kho Gaye Hum Kaha. ఈ 3 సినిమాలు మాత్రం తప్పకుండా చూడమని రికమెండ్ చేస్తున్నాను. 3 of Us, Kho Gaye Hum Kaha నెట్ఫ్లిక్స్లో ఉంటే 12th fail హాట్స్టార్లో ఉంది. ఇదండి ఈ ఏడాది ఓటీటీలో నా తెలుగు సినిమాల అనుభవం. మరిన్ని మంచి సినిమాల రికమెండేషన్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్, షేర్ చేయడం మర్చిపోకండి. మీకు నచ్చిన సినిమాలు వేరే ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching.